Hi friends, ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం మొత్తానికి వ్యవసాయ రంగానికి భారీ సంఖ్యలో బడ్జెట్ కేటాయించింది. అంతలో అంతర్ భాగంగా ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రుణమాఫీకి సంబంధించి అయితే రుణమాఫీ ఈ విడతలో ఎంతమందికి రావచ్చు, అసలు వస్తుందా లేదా, ఇలా రకరకాల చాలా మందికి డిసప్పాయింట్ అండ్ డిస్మిస్ డిస్కషన్ లో ఉంటారు. సో దీనికి సంబంధించి ఎన్ని వేల వరకు నెక్స్ట్ లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా రెండో విడత రుణమాఫీ మనకు ఈ నెల థర్టీ ఫస్ట్ థర్టీ నుంచి లేదా నెక్స్ట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి మనకి లిస్ట్ రిలీజ్ చేయబోతుంది. లక్ష డెబ్బై వేలు ఉన్నటువంటి రైతులందరికీ రెండో విడత రుణమాఫీ చేయడానికి సర్కార్ సిద్ధం చేసింది అన్ని రకాలుగా. అయితే ఏ ఏ జిల్లాలో ఎంతమంది రైతులు లబ్ధిదారులు ఉన్నారో వాటి యొక్క వివరాలు ఏంటి, మరి ఎవరికి ఈ డబ్బులు అందనున్నాయి, వాటికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఓకే, అయితే లిస్ట్ లో పేరు seventy one lakh seventy thousand దాటిన తర్వాత కూడా మీకు పేరు రాని పక్షంలో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఆగస్టు ఫిఫ్టీన్ వరకు ఈ పేమెంట్ ఏవైతే ఉన్నాయో టూ ల్యాక్స్ రూపీస్ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా మార్పు చేర్పులు లేకుండా ప్రభుత్వం జడ్ స్పీడ్ గానే ముందుకెళ్తుంది. మొత్తానికి రెండు లక్షల వరకు అర్హులందరికీ తప్పకుండా ఆ మాఫీ చేసి తీరుతుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి అర్హుల జాబితా ఇప్పటికే ఆ బ్యాంకుల్లో చాలా మంది ఆ అంటే గడబిడ ఎన్ని పనులు ఉన్నప్పటికీ మొత్తానికి బ్యాంకుల్లో రైతులు మాత్రం ఎక్కువ సంఖ్యలో కనబడుతున్నారు. అండ్ కొంతమంది పేర్లు రాక రుణమాఫీ రాలేదని చెప్పేసి టెన్షన్ పడుతున్నారు. అటువంటి తరుణంలో ప్రభుత్వం కూడా అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ సాక్షిగా కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రితో పాటు ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా తెలియజేశారు. కాబట్టి ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ టెన్షన్ లేదు. మొత్తానికి మనకు ఫస్ట్ వీక్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఈ రెండో విడత రుణమాఫీ లిస్ట్ రానుంది. ఆ తర్వాత మూడో విడత కూడా ఆ ఫస్ట్ వీక్ అయిపోయిన తర్వాత సెకండ్ వీక్ లో ఈ నెక్స్ట్ మూడో విడత పేమెంట్ సంబంధించి అప్డేట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.